ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి యాప్ సర్వేలో సొంత స్థలాలు ఉన్నవారికి ఎక్కువగా పెంకుటిల్లులో నివాసం ఉంటున్నట్టు ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం రాష్ట్రంలో మొత్తం 80,54,000 దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తుదారుల ఇండ్లకు సర్వేయర్లు వెళ్తూ చెక్ చేస్తడం జరుగుతుంది. ఇప్పటి వరకు 31.58 లక్షల మంది దరఖాస్తుల వద్ద ఇండ్లకు వెళ్లి ఇందిరమ్మ యాప్ ద్వారా సర్వే చేపట్టడం జరిగింది. ఇందులో 9 లక్షల మంది దరఖాస్తుదారులకు సొంతంగా స్థలాలు ఉన్నట్టు గుర్తించగా వారిలో 2,35,000 మంది పెంకుటిళ్లలో నివాసం ఉండడం జరిగింది. అలాగే 2,15,000 మంది సిమెంటు రేకులతో వేసుకున్న ఇండ్లలో ఉండగా 1,86,000 మంది రేకుల ఇండ్లలో ఉంటున్నారు. 1,22,000 మంది స్లాబులలో ఉండగా 69,082 మంది మట్టి మిద్దెలలో, 41,971 మంది ప్లాస్టిక్ కవర్లతో కప్పినటువంటి గుడిసెలలో ఉండడం జరిగింది. 34,576 మంది గడ్డితో ఏర్పాటు చేసుకున్న పూరి గుడిసెలలో నివాసం ఉన్నారు. అలాగే 12,756 మంది పెంకుటిల్లు పగిలిపోవడంతో టార్పలిన్ కవర్లు కప్పిన ఇళ్లలో నివాసం ఉంటున్నట్లు సర్వేయర్లు తెలపడం జరిగింది. మొదటి దశలో సొంత స్థలాలున్న వారికే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సంక్రాంతి పండుగలోపు ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇళ్లను శాంక్షన్ చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది.